అట్లా కొన్ని రోజులు దినములు ఏనాడు గడిచిపోతున్నాయో అట్లా కొన్ని రోజులైతే ఉన్నాయి. అయ్యో రమో, అట్లా కొన్ని రోజులైతే ఉన్నాయి.
నాకు అన్నం పెట్టవమ్మా.
దినములు గడవబట్టే, వారములు గడవబట్టే, పక్షములు గడవబట్టే, ఒక్క నెలలో గడిచిపోతున్నది.
అయ్యో రామ రామ రామ.
దినం అంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే ముప్పై రోజులు. కొడుకు పౌడప్పు రాజు కొలుసు రాజును కన్న కడుపు నిండా అన్నం పెడుతూ బడికి పంపుతున్నదయ్యా. ఆగో అట్లా కొన్ని రోజులు దినములు వారములు పక్షములు మాసములు గడిచిపోతుంటే ఇద్దరు కొడుకులు తోడు ఇంతే ఇంతే తోడు తోడ కూరల పిల్లగాళ్ళు పెరుగుతున్నారయ్యా. ఆగో కన్న తల్లిని మర్చిపోయి మాణిక్యాల దేవిని అమ్మ అమ్మ అంటున్నారు ఆ కొడుకులేమో. ఇంతే ఇంత కొడుకు పౌడప్పు రాజు కొలుసు రాజు ఏడేళ్ల కొడుకులు ఎప్పుడు ఆయనో. ఒక్కనాడు దినమందు వరుసరాయ కాలమందు ఒక్కనాడు దినమందు వరుసరాయ కాలమందు ఆ ఇద్దరు కొడుకులు పౌడంపు రాజు గొలుసు రాజు బడికి వేరే కొడుకులు ఇంకా ఇంటికి రాలేదు. ఆ రోజు కొంచెం ఆలస్యమైంది. ఎందుకంటే చూడు ఎవరారా అక్కలారా అలగించేడు దాతలారా, కన్న కడుపుతోటి కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు గొప్ప ఆట. కొడుకులు ఇంటికి రాకపోయే వరకు ఆ కన్న తల్లి సాదుకున్న తల్లి కాబట్టి తల్లడిల్లు తండ్రి. అయ్యో నా కొడుకు పౌడప్పు రాజు బడి వదిలిపెట్టి గంట ఇంటికి రాబాయ కొడుకులారా ఇంకా రాబోతురా అని కొడుకులా కడవ కడపోతలకచ్చి కొడుకులా కొరకు చూస్తుంది తల్లి. ఆ రోజు ఒక్క గంట లేట్ అయింది పిల్లగాళ్ళు ఇంటికి వచ్చే వరకే. అయ్యో నా కొడకా పౌడప్పు రాజా, కొడకా గొలుసు రాజా, ఇంటికి ఏరబోతురు నాయన, ఇంకా ఇల్లు రా ఇల్లు ఏరబోతురా అని కడపౌతలకచ్చి కొడుకుల కొరకు చూస్తుంది మాణిక్యాలదేవి. గౌరీ మనోహరుండారా ఒక సారన్నాను అతిపోరా. గౌరీ మనోహరుండారా ఒక సారన్నాను వచ్చిపోరా. అయ్యో నా కొడక పౌడంపు రాజా, కొడక ఏదో వస్తావోరా. నా కొడక కొలుసు రాజా ఒక సారన్నాను వచ్చిపోరా. కొడక నా కొడక కొలుసు రాజా ఒక సారన్నాను వచ్చి పోరా.
మనోహరుండరా ఒక సారన్న నువ్వు వచ్చిపోరా.
కుమారా కొడుకులారా,
గౌరీ మనోహరుండరా ఒక సారన్న నువ్వు వచ్చిపోరా.
అగో మాణిక్యాల దేవి, అగో కడప వచ్చి వచ్చి పేటలను అందరూ అడుగుతాను, అవ్వలారు నా కొడుకుని ఇంటికి రాబాయే ఏడున్నరా అని.
ఏ ఆ
అగో కొడుకుల రాకడ కొరకు ఎదురు చూస్తుంది మాణిక్యాల దేవి.
ఆ రామా
కొడుకా పౌడంపు రాజా, కొడుకా గొలుసు రాజా, బడి వదిలిపెట్టి గంట ఇంకా ఇల్లు ఏరపోతుంది నాయన.
ఓ భార్య ఆగు పరిచయం అగో దీని ఇల్లు పాడుగాను.
నా కొడుకు నా కొడుకు పౌడంపు రాజు, నా కొడుకు గొలుసు రాజు.
అగో అగో పరిచయం నీ బొంద పెట్ట ఏం జరుగుతావు?
ఏం జరుగుతావే కత్తులు అగోడల్లా.
ఆగు ఏమో ఎదురు చూస్తాన్నావు, గావరు గావరం అవుతాన్నావేమే.
అయ్యో నా కొడుకు పౌడంపు రాజు, నా కొడుకు గొలుసు రాజు, బడి వదిలిపెట్టి గంట అయితే అందుకు ఇల్లు ఏరలేదు. అయ్యో
అయ్యో అయ్యో ఇంకా నువ్వు కంటే ఆగపోదు, నువ్వు నువ్వు కంటే ఆగవు, ఆగునా కంటే ఆగపోవు నంచుకుంటున్నానా? దీనికి దీనికి ముందర చూపే కానీ వెనక చూపు లేదు. ఆలోచిస్తానే ఒక్కలను చూసి ఒక్కరు ఎట్లా బతుకుతారే? ఒక్కొక్కరు చూస్తే సంబరం సంబరం శనిబాబు నిండా. ఏ బతుకో ఏ బతుకో ఏ బతుకో పుట్టిన పోరగల్ల పట్టుకొని నా కొడుకో నువ్వు ఏనంగత్తన్నావు కొడుకో, ఈనంగత్తన్నావు కొడుకో, నా కొడుకో నా కొడుకు
ఓరి నా కొడుకు నా కొడుకు ఇది అక్కడ లావట్ ఎత్తుకోపో, గుమ్మడికాయ ఎత్తుకపోయినట్టు ఎత్తుకోపో.
అని ఓ ఎట్టున్న దాని ఎట్లా తెర ఆగదూడే.
నా కొడుకు ఇంకా రాలేదే. అయ్యో నా కొడుకు పౌడంపు రాజు కొలుసు రాజుకి ఇల్లు ఏరపాయనే.
అయ్యో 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 ఇంకా నువ్వు కడుపుతోటి కంటే పలికిపోయా పప్పు ఎట్లా? ఇంకే ఏ ఏ హాస్పిటల్ అయింది కన్నావు?
హాస్పిటల్ వాడికన్నా అమ్మ అయితే కంటనే కొడుకులు అవుతారు, సాదుకుంటే కొడుకులు కారా అమ్మ.
ఏ ఆపరేషన్ అయింది? కాదు, నేను కుయ్యమంటే నా మాట పట్టుకుంటే బతుకుతావు.
ఏ డాక్టర్ వచ్చిండు,
ఏ నుంచి వచ్చిర్రు, వాళ్ళ సట్టవేంది, వాళ్ళ అయ్యవేంది, ఎప్పుడు ప్రెగ్నెంట్ అయినావు, ఎక్కడ నార్మల్ డెలివరీ అయినావు?
ఎప్పుడు ప్రెగ్నెంట్ పోయినావు, ఎప్పుడు హాస్పిటల్ పోయినావు?
నార్మలే కాదు, నార్మల్.
అవో కళ్ళద్దాలు పెట్టుకున్న వాళ్ళ పని అయ్యవుర్రా.
అయ్యవర్రా
ఎందుకో
అద్దాలు చూస్తే కళ్ళు మూస్తాయి లోపల.
మూస్తాయి
మనమేమనుకుంటాం,
మనమేమనుకుంటాం కథే ఇంటారు కావచ్చు అని మనం అనుకుంటాం.
మనం అనుకుంటాం.
కథే చూస్తారు కానీ అనుకుంటాం.
లోపల కళ్ళు మూస్తాయి, అద్దాలు చూస్తాయి. అవో కళ్ళద్దాలు పెట్టుకున్న వాళ్ళ పని అయ్యం.
అమ్మా ఏంది
నా బిడ్డ రావు కన్న బిడ్డ, నా బిడ్డ
నా బిడ్డ రావు కన్న బిడ్డ, నా బిడ్డ
నేను చెప్పేది మాటలమ్మా నా బిడ్డ,
నేను చెప్పేటి మాటలమ్మా నా బిడ్డ,
ఆ పోరగళ్ళ మీద మన్ను నా బిడ్డ,
ఆ పోరగల్ల వీరమన్ను నా బిడ్డ,
పోరగళ్ళు చేయబట్టి నువ్వు ఎట్టున్నావు దాని ఎట్లా చెర్రైనవు నా బిడ్డ.
నా
నా బిడ్డ మొగన్ని చూస్తేనే వాడు ఆపరేషన్ అయినోడు, వాడు ముసలోడు అయిపోయిండు. ముసలోనితోటి ముచ్చట పెడితే తుంకుర్రు మీద పడతాయి. ఈడీడు కలవాలి, ఏమందుకోవాలి, బొర్ర బొర్ర కలవాలి, పోట్లాడుకోవాలి, సరైన వాళ్ళతోనే సంసారం చెయ్యాలి. ఎక్కడి కంప సట్టవుల పడ్డవే నా బిడ్డ, నీకు తెలుస్తలేదు నా బిడ్డ. వాళ్ళు ఎయ్యం కాలిపోరు, వాళ్ళు ఎట్టి సేవ చేస్తాను కచ్చినవా?
ఎట్లున్నదా అది?
నీ ఇంట్లో ఉన్నోళ్ళు ఎవలని ఎవలన్నా అడిగితే మా తల్లి అని అంటారా, మా చిన్నమ్మ అని అంటారు.
అనరు.
అంటారా అన్నారు ఎవరు?
నిన్ను అంటారు అమ్మమ్మో అమ్మమ్మో
అది అవో నాను శివుడు తీస్తలేడు, మైసడు తాగుతలేడు.
దగ్గుతలేడు.
అబ్బా పిచ్చుకోరం.
ఏమో మళ్ళీ పూలు కూర్చున్నట్టు కూర్చునే ఇంటికెళ్ళి మంచిగా.
అమ్మా లేదా మంచిగా ఉన్నాయి కానీ అమ్మా నా కొడుకులు కారా, నా కొడుకు నన్ను అమ్మా అని పిలువరా.
కారు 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 నా మాట వినాలే, నా మాట ఇంటే బతుకుతావు.
నేనా? అయితే ఇప్పుడు ఏం చేయమన్నావే?
ఆ పోరగళ్ళ మీద మన్ను వాడా, ఆ పోరగళ్ళ చంపాలి, పోరగళ్ళ కథం చెయ్యాలి.
ఏంది పిల్లగళ్ళ ప్రాణది అన్నమాట నీ నోటికి ఎట్లా వచ్చినవో దుర్మార్గురాలా. అండదండ కోదండ వీరుడు, చల్లండదండ కోదండ వీరుడా రామో రామా,
ఓ బిడ్డ చూడు, ఇక నేనేం చేస్తున్నా
గడగడ గాథలు పెడతా ఉన్నవే రామో రామా, గడగడ గాథలు పెడతా ఉన్నవే రామో రామా, మారు మారు దెబ్బలు వేసలే రామో రామా,
మారు మారు దెబ్బలు పడతలే రామ రామ,
ఏ బాబగారి ముండ ఉన్నవే రామో రామా,
ఎంత పోయా
పట్టుగారి ముండ ఉన్నవే రామో రామా,
నేనేమన్నా అన్నానా దీన్ని? దీని మీద మన్నువాడు
బతికారి ఉండ ఉన్నవే రామ రామ,
నువ్వు బోడిసాదు ముండ ఉన్నవే రామో రామా,
ఆగుతలేదు, ఆగుతలేదు దర్రి
ఒడిసోతు ముండ ఉన్నవే రామ రామ,
నా ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళవే రామో రామా.
నా ఇంటకెళ్ళి బయటికెళ్ళవే రామ రామ.
ముసలంతో.
అలలలలలలలల దుర్మార్గురాల ముసల్దానా, అలనాడు నా తండ్రి మాణిక్యాల రాజు వద్దు బిడ్డ, దాని గుణం మంచిది కాదన్నాడు.
ఏ
మూడిళ్ళ కారిళ్ళు ఎత్తావు, ఆరిళ్ళ మూడిళ్ళు ఎత్తావు, మూడిళ్ళకు మొత్తమే లేకుండా ఎత్తానన్నావు.
ఓ నల్లికుంటుందానా, ఓ నల్లికుంటుందానా, నీ మంచిగా చేస్తానే, నీ మంచిగానే చేస్తానే, నువ్వు బతకన్నా అని, నీ బతకన్నా అని.
ఏయ్ నేను బతకన్నా నువ్వేం చేస్తావే?
నేను పొద్దుని పోయి, నేను మా పోని పోయి, నేను ఇట్లా నీ సంసారం పట్టుకొచ్చిన.
దీవె దీవెనికి దీవెనికి
ఓ నల్లమొక్కదానా,
అయితే
ఏ గంగల పోదురో, ఏ గోదట్ల పోదురో.
అమ్మా రెండు లీటర్ల డీజిల్ తెచ్చి నీ మీద వారబోసి అగ్గిపుల్ల గీకింది అనుకో, పందిరి గమనించినట్టు అవుతుంది.
కాబట్టి ఈ లంజ కొడుకు దీనికి ఏమన్నా అవసరమా?
ఆ జోలివే నాయన అర్థం.
నే నే నీకేమన్నా అవసరమారా? నేను నీ బతుకు గురించే నీ కడుపు వండాలి.
ఏ నీకంత
తెల్లారినాక దీపం దీపం మీద దీపం పెట్టుకుంటే ఏమైనా శృంగారం ఉంటుందా?
ఉండదు.
లేదు.
తలంతా వేయనాక చెద్దర మీద చెద్దరు కప్పుకుంటే ఏమైనా శృంగారం ఉంటుందా? ఈడంతా వేయనాక పెళ్లి చేసుకుంటే ఏమైనా సంబరం అనిపిస్తుందా? నలవకదానా నీ కడుపు వండాలి, నేనేదో పడుచోడనుకున్నా రాదు.
నాకు లే నా భర్త పడసోడో ముసలోడో నాకు పట్టింపు కానీ నీకేం బాధనే?
ఎందుకే తొవ్వంటి పోతంటే ఎంత మంచిగా భుజ భుజం రాకుండా భుజ భుజం రాకుండా ఒక్కొక్కరు ఇంకా తోటలు ఎట్లా పోతారు తెలుసా? బండి మీద
అయితే నేను బిడ్డ మంచిగా అందమైన పిల్లగాని పెళ్లి చేసుకుంటే మంచిగా గట్ల ఊర చూస్తాను.
మంచిగా బైక్ మీద అటో కాలు ఇటో కాలు వేసి పంజాబ్ డ్రెస్ వేసుకొని గిట్ట కూర్చో మంచిగా
పైరం పైరం పాతరంగా అది.
మురుక్కుంటది.
మూతిలో మూతి పెట్టుకొని గుస్స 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 అని పోతా.
అటువంటి బండి మీద ఎక్కు, నిన్ను తీసుకుపోతా.
ఆవో బాబా గిట్టనే చేసిన ఆగ ముసలాడ పోదాపమ్మ తోలితే మనకు బండి లేదు కాదే అన్నాడు.
బండి సినిమా పడ్డది.
సినిమా పడ్డది బండి లేదు అని అంటే పక్కింటి ఆయనను పదిహేను రోజులు బతిలాడి.